Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా ఆదేశిక సూత్రాలు ప్రాథమిక విధులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ప్రాథమిక హక్కుల్లో కింది ఏ వర్గం ప్రస్తావన లేదు? చూడండి, ప్రాథమిక హక్కుల్లో ఏ వర్గం ప్రస్తావన లేదు అని అడిగాడు. వికలాంగులు, మహిళలు, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు. ప్రాథమిక హక్కుల్లో ఏ వర్గం ప్రస్తావన లేదు? ఆన్సర్ మహిళలు, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు. నెక్స్ట్, పంపిణీ న్యాయం అనే ఉద్దేశం రాజ్యాంగంలోని, చూడండి, పంపిణీ న్యాయం అనే ఉద్దేశం రాజ్యాంగంలోని ఏ అధికరణల ద్వారా పొందుపరిచిన ఆదేశిక సూత్రాల్లో ఉంది? ఏ అధికరణల ద్వారా పొందుపరిచిన ఆదేశిక సూత్రాల్లో ఉంది? ఆన్సర్ అధికరణ ముప్పై తొమ్మిది బి మరియు సి. ఆదేశిక సూత్రాలకు సంబంధించి చూడండి, ఇక్కడ మరొక ప్రశ్న, ఆదేశిక సూత్రాలకు సంబంధించి అధికరణలను లిస్ట్ వన్లో ఇచ్చారు. వాటిని పార్ట్ ఫోర్లో చేర్చిన రాజ్యాంగ సవరణలను లిస్ట్ టూలో ఇచ్చారు. ఈ వైపు లిస్ట్ వన్, ఈ వైపు లిస్ట్ టూలో ఇచ్చారు. జతపరచమన్నాడు. చూడండి, ఆర్టికల్ థర్టీ నైన్ ఏ, నూతన ఆర్టికల్ నలభై ఐదు, అధికరణ నలభై మూడు బి, అధికరణ నలభై ఎనిమిది ఏ. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా వాటిని చేర్చారు అన్నాడు. చూడండి, ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏ ఏ అధికరణ ద్వారా, ఏ సవరణ ద్వారా చేర్చారు? నూతన ఆర్టికల్ నలభై ఐదు ఏ సవరణ ద్వారా చేర్చారో జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని, చూడండి ఇక్కడ భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు, చూడండి ఇప్పుడు విధుల గురించిన ప్రశ్న, విధులకు సంబంధించి సరైనవి తెలపండి. ఇక్కడ విధులకు సంబంధించి ప్రాథమిక విధులను రిట్ జూరియస్ డిక్షన్ ద్వారా అమలు చేయొచ్చు. ప్రాథమిక విధులు మొదటి నుంచి రాజ్యాంగంలో భాగం. స్వరణ్ సింగ్ కమిటీ సిఫారసుల ద్వారా ప్రాథమిక విధులు రాజ్యాంగంలో భాగమయ్యాయి. ప్రాథమిక విధులు భారత పౌరులతో పాటు విదేశీయులకు కూడా వర్తిస్తాయి. వీటిలో సరైనవి అడిగాడు. ఆన్సర్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫారసుల ద్వారా ప్రాథమిక విధులు రాజ్యాంగంలో భాగమయ్యాయనేవి సరి సరైనవి ఇక్కడ. నెక్స్ట్, కింది వాటిలో భారత పౌరుల ప్రాథమిక విధి కానిది తెలపండి. చూడండి, ప్రాథమిక విధులు విధి కానిది ఏది? ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో భారత పౌరుల ప్రాథమిక విధి ఏది? చూడండి చూద్దాం. ప్రాథమిక విధి కానిది అడిగాడు ఇక్కడ. చూడండి, పౌరుల ప్రైవేట్ ఆస్తులను రక్షించడం అనేది విధి కాదు. నెక్స్ట్, రాజ్యం ప్రత్యేక శ్రద్ధతో, చూడండి రాజ్యం ప్రత్యేక శ్రద్ధతో బలహీన వర్గాల ప్రజలు, అతి ముఖ్యంగా షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల విద్య, ఆర్థిక ప్రయోజనాల ప్రోత్సాహానికి వారిని సాంఘిక అన్యాయం, అన్ని రకాల దోపిడీ నుంచి రక్షించడానికి పాటుపడుతుంది. ఈ అంశం భారత రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉంది? చూడండి, ఈ అంశం ఏ భాగంలో ఉంది అని అడిగాడు. ఆన్సర్ ఆదేశిక సూత్రాల్లో. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ అధికరణ సామాజిక న్యాయం అనే భావనను కలిగి ఉంది? చూడండి, రాజ్యాంగంలోని ఏ అధికరణ సామాజిక న్యాయం అనే భావనను కలిగి ఉంది అన్నాడు. చూడండి, సామాజిక న్యాయం అనే భావనను కలిగి ఉంది. ఆన్సర్ ముప్పై ఎనిమిదవ ఆర్టికల్. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఏ ప్రకరణలో వికలాంగుల సంక్షేమం పేర్కొనబడింది? భారత రాజ్యాంగంలోని ఏ ప్రకరణలో వికలాంగుల సంక్షేమం పేర్కొనబడింది? ఆన్సర్ ఆర్టికల్ నలభై ఒకటి. నెక్స్ట్, కింది వాటిలో ఏ రాజ్యాంగ ప్రకరణ, చూడండి, కింద ఏ రాజ్యాంగ ప్రకరణ సంపద, ఉత్పాదక సాధనాలు కొద్ది మంది వాటిలో కొద్ది మందిలో మాత్రమే కేంద్రీకృతం కారాదని ప్రభుత్వాన్ని నిర్దేశిస్తుంది? ఏ రాజ్యాంగ ప్రకరణ సంపద, ఉత్పాదక సాధనాలు కొద్ది మందిలో మాత్రమే కేంద్రీకృతం కారాదని ప్రభుత్వాన్ని నిర్దేశిస్తుంది అన్నాడు. ఆన్సర్ ఆర్టికల్ ముప్పై తొమ్మిది సి. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో ఆదర్శ సంక్షేమ రాజ్యం గురించి దేనిలో పొందుపరిచారు? చూడండి, భారత రాజ్యాంగంలో ఆదర్శ సంక్షేమ రాజ్యం గురించి దేనిలో పొందుపరిచారు? ఆన్సర్ ఆదేశిక సూత్రాలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, అంతర్జాతీయ చూడండి, అంతర్జాతీయ శాంతి భద్రతలను ప్రోత్సహించాలన్న అంశాన్ని మన రాజ్యాంగంలో ఎందులో పొందుపరిచారు? చూడండి, అంతర్జాతీయ శాంతి భద్రతలను ప్రోత్సహించాలన్న అంశాన్ని మన రాజ్యాంగంలో ఎందులో చేర్చారు? ఆన్సర్ ప్రాథమిక విధులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాలు. చూడండి, ఆదేశిక సూత్రాలు రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నాయి అన్నాడు. ఇక్కడ చూడండి, ఏ భాగంలో ఉన్నాయి? ఆన్సర్ నాలుగవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో ప్రాథమిక విధులు ఏ కమిటీ సిఫారసుల వల్ల చేర్చబడ్డాయి అన్నాడు. చూడండి, ఏ కమిటీ సిఫారసుల వల్ల ప్రాథమిక విధులు చేర్చబడ్డాయి? Answer Swaran Singh committee. Next, ప్రజా సంక్షేమం కోసం చూడండి, ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏ ఆర్టికల్ మేరకు సాంఘిక విధానం పాటించాలి? ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏ ఆర్టికల్ మేరకు సాంఘిక విధానం పాటించాలి? Answer article thirty eight. Next, రాజ్యాంగం అధికరణ. చూడండి, ఇక్కడ రాజ్యాంగం అధికరణ థర్టీ నైన్ సి థర్టీ నైన్ సి కలుగజేసేది ఏది? చూడండి, పిల్లల సంక్షేమమా, అందరికీ భౌతిక వనరుల, ఐశ్వర్య సంపద కొందరికే చెందడాన్ని అరికట్టడమా, సాంఘిక సంక్షేమమా? చూడండి, రాజ్యాంగంలోని అధికరణ థర్టీ నైన్ సి కలుగజేసేది ఏది? ఆన్సర్ ఐశ్వర్యం సంపద కొందరికే చెందడాన్ని అరికట్టడం. నెక్స్ట్, రాజ్యాంగం ఎనభై ఆరవ సవరణ కలుగజేసేది ఏంటి? చూడండి, రాజ్యాంగంలోని ఎనభై ఆరవ సవరణ అడిగాడు ఇక్కడ. సవరణ ఏం కలుగజేస్తుంది అన్నాడు. ఆన్సర్ పిల్లల విద్య. నెక్స్ట్, రెండు వేల పదిలో చూడండి, రెండు వేల పది ఏప్రిల్లో ప్రాథమిక బాధ్యతను చట్టం కల్పించిన హక్కుగా పరిగణించబడింది ఏది? చూడండి, ప్రాథమిక బాధ్యతను రెండు వేల పది ఏప్రిల్లో చూడండి, రెండు వేల పది ఏప్రిల్లో ప్రాథమిక బాధ్యతను చట్టం కల్పించిన హక్కుగా పరిగణించబడింది ఏది? ఆన్సర్ ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలను చదివించడం. నెక్స్ట్, ఆదేశిక సూత్రాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి ప్రస్తావన గల నిబంధన. చూడండి, ఆదేశిక సూత్రాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి ప్రస్తావన గల నిబంధన తెలపండి ఇక్కడ. చూడండి, నిబంధన అడిగాడు. ఆన్సర్ ఆర్టికల్ నలభై. నెక్స్ట్, ప్రాథమిక బాధ్యతలు చేర్చిన అధికరణ ఏది? చూడండి, ప్రాథమిక బాధ్యతలు చేర్చిన అధికరణ అడిగాడు ఇక్కడ. Answer fifty one A. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చూడండి, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైనా ఆదేశిక సూత్రాలకు ప్రాధాన్యం ఇవ్వడం చెల్లరాదని సుప్రీంకోర్టు ఏ కేసులో తెలిపింది? చూడండి, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైనా లేదా అన్ని ఆదేశిక సూత్రాలకు ప్రాధాన్యం ఇవ్వడం చెల్లదని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తెలిపింది? ఆన్సర్ మినర్వా మిల్స్ కేసు సందర్భంగా. నెక్స్ట్, స్త్రీలను కించపరచకుండా చూడండి, స్త్రీలను కించపరచకుండా స్వస్తి పలికే ప్రాథమిక బాధ్యతకు సంబంధించి ఆర్టికల్ ఏది? ఆర్టికల్ ఏది అన్నాడు. Answer article fifty one A E. Next, రాజ్యాంగంలో ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడే విభాగం. చూడండి, రాజ్యాంగంలో ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడే భాగం విభాగం ఏది అన్నాడు దీంట్లో చూడండి. ఆన్సర్ విభాగం నాలుగు. నెక్స్ట్, బాల్యం మరియు యవ్వనం పరీక్షించే అధికరణ ఏది? చూడండి, బాల్యం మరియు యవ్వనం పరీక్షించే అధికరణ తెలుపమని అడిగాడు. చూడండి, బాల్యం మరియు యవ్వనం. Answer article thirty nine F. Next, కార్మికులకు యాజమాన్యంలో భాగస్వాములను చేయడానికి ఉద్దేశించిన అధికరణ. చూడండి, కార్మికులకు యాజమాన్యంలో భాగస్వాములను చూడండి భాగస్వాములను చేయడానికి ఉద్దేశించిన అధికరణ ఏది? Answer article forty three A.
నెక్స్ట్, రాజ్యాంగంలోని అధికరణ థర్టీ నైన్ సి యొక్క ఉద్దేశం. చూడండి, రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్ సి యొక్క ఉద్దేశం ఏంటి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ సంపద కొందరి వద్ద కేంద్రీకృతంగా అడ్డుకోవడం. న్యాయ వ్యవస్థను చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి వేరు చేయడం అనేది కింది వాటిలో ఎందులో పేర్కొనలేదు? చూడండి, న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి వేరు చేయడం అనేది దేంట్లో పేర్కొనలేదు అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఆదేశిక సూత్రాల్లో. నెక్స్ట్, రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను చేర్చే ఉద్దేశమే. రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను చేర్చే ఉద్దేశం. ఆన్సర్ సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యం. నెక్స్ట్, వీటిలో చూడండి ఏ రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు, చూడండి వీటిలో ఏ రాజ్య విధాన ఆదేశిక సూత్రాల్లో ఒకటి ప్రపంచ శాంతి భద్రతను పెంపొందించాలనే అంశానికి సంబంధించింది. చూడండి, ఏది ప్రపంచ శాంతి భద్రతను పెంపొందించాలనే అంశానికి సంబంధించింది? Answer article fifty one. Next, కింది వివరణలు పరిశీలించండి, ఏవి సరైనవి తెలపండి. ఏబి స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అడిగాడు. పురుషులకు స్త్రీలకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రోత్సహించే ఎటువంటి నిబంధన భారత రాజ్యాంగంలో లేదు. వెనుకబడిన తరగతులను భారత రాజ్యాంగం నిర్వచించదు. వీటిలో ఏది సరైంది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ బి మాత్రమే సరైంది. నెక్స్ట్, కింది వాటిలో ఏది ఏవి రాజ్య విధాన ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి అన్నాడు. చూడండి, కింది వాటిలో ఏవి ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి? మనుషులతో వ్యాపారం, బలవంతపు చాకిరీ నిషేధం, వైద్య ప్రజ ప్రయోజనాలకు మినహాయించి ఆరోగ్యానికి భంగం కలిగించే మత్తు పానీయాలు, ఇతర మాదక ద్రవ్యాల సేవనం నిషేధం. వీటిలో ఏవి ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి అని అడిగాడు. ఆన్సర్ రెండవ స్టేట్మెంట్. చూడండి, ఇక్కడ వైద్య ప్రయోజనాలకు మినహాయించి ఆరోగ్యానికి భంగం కలిగించే మత్తు పానీయాలు, ఇతర మాదక ద్రవ్యాల సేవన నిషేధం అనేది ఆదేశిక సూత్రాల్లో ఉంది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో ఆర్థిక న్యాయం అనే ఆశయం కింద అంశాల్లో ఎక్కడ పొందుపరిచారు? చూడండి, ఆర్థిక న్యాయం అనే ఆశయాన్ని ఎక్కడ పొందుపరిచారు? ఆన్సర్ ప్రవేశిక రాజ్య విధాన ఆదేశిక సూత్రాల్లో. నెక్స్ట్, స్వరణ్ సింగ్ కమిటీ. చూడండి, ఇక్కడ స్వరణ్ సింగ్ కమిటీ మనకు తెలుసు. స్వరణ్ సింగ్ కమిటీ ఏ ప్రశ్నను పరిశీలించింది? చూడండి, స్వరణ్ సింగ్ కమిటీ స్వరణ్ సింగ్ కమిటీ దేన్ని పరిశీలించింది అన్నాడు. ఆన్సర్ భారతదేశానికి అధ్యక్షత తరహా ప్రభుత్వ అనుగుణ్యతను పరిశీలించడం. నెక్స్ట్, భారత రాజ్యాంగం ప్రకారం కింది వాటిలో ప్రాథమిక విధి కానిది ఏది? చూడండి, భారత రాజ్యాంగం ప్రకారం కింది వాటిలో ప్రాథమిక విధి కానిది తెలపండి. ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో ప్రాథమిక విధి ఏది కాదు అన్నాడు. ఇక్కడ చూడండి, ప్రాథమిక విధి కాని రాజ్యాంగానికి కట్టుబడి ఉండి దాని ఆదర్శాలను గౌరవించడం. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక విధుల్లో ఉన్న అంశాలు కింది వాటిలో ఏవి? చూడండి, ప్రాథ ప్రాథమిక విధుల్లో ఉన్న అంశాలు కింది వాటిలో ఏవి? మన విభిన్న సాంస్కృతిక సంపన్న వారసత్వాన్ని కాపాడుకోవడం, సామాజిక దురన్యాయం నుంచి బలహీన వర్గాలను రక్షించడం, శాస్త్రీయ దృక్పథాన్ని వీరోచిత కౌశల్యాన్ని పెంపొందించడం, వ్యక్తిగత వ్యక్తిగతంగా సమిష్టిగా ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి కృషి చేయడం. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. ప్రాథమిక విధుల్లో ఉన్న అంశాలు ఏవి అన్నాడు. ఆన్సర్ చూస్తే ఏబిడి మాత్రమే, అనగా ఒకటో స్టేట్మెంట్, రెండవ స్టేట్మెంట్, నాలుగో స్టేట్మెంట్ మాత్రమే ప్రాథమిక విధుల్లో ఉన్నది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో పొందుపరిచిన రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను పరిశీలించండి. గాంధేయ సూత్రాలను ప్రతిబింబించే రాజ్య విధాన సూత్రాలే వీటిలో. చూడండి, పౌరులకు ఉమ్మడి పౌరస్మృతి కలగజేయడం, గ్రామ పంచాయతీలను వ్యవస్థీకరించడం, గ్రామీణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమలు ప్రోత్సహించడం, కార్మికులందరికీ సముచితమైన విశ్రాంతిని, సాంస్కృతిక అవకాశాలను కలగజేయడం. చూడండి, వీటిలో ఏవి గాంధేయ సూత్రాలను ప్రతిబింబించే రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు? ఇక్కడ చూస్తే గ్రామ పంచాయతీలను వ్యవస్థీకరించడం, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమలను ప్రోత్సహించడం. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలు న్యాయసమ్మతం కావని ఏ నిబంధనలో ఉంది? చూడండి, ఇక్కడ ఆదేశిక సూత్రాలు న్యాయసమ్మతం కావని ఏ నిబంధనలో ఉంది? Answer article thirty seven. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో భాగంగా ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, మీకు ఇంకా ఇటువంటి వీడియోస్ ఎక్కువగా అందివ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే చివరిగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.